ఏ ఊరు అబ్బా నీది?
మాది శ్రీకాకుళం.
గట్టి చెప్పు, గట్టి చెప్పు. ఏ ఊరు నీది?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం దండలు ఇరవన్నం గుర్తులు నాయమ్మ నా తల్లి నా
పైన రెంట్లు ఎక్కువ.
మన టైం ఏ రోజైతే బ్యాడ్ వచ్చిందో అక్కడి నుంచి లేనిపోయిని సృష్టించి మన మీద బురద జల్ల.
సంవత్సరం అంటే ఎక్కడ, ఎప్పుడు?
సంక్రాంతికి.
సంక్రాంతికి. మీ సైడ్ బాగా చేస్తుంది సంక్రాంతి?
సార్, బాగా జరుగుతుంది.
బాగా చేస్తుందా? సంవత్సరం ఒకసారి ఊరు పోతావు కదా, నీకేం బాధ అనిపించదా ఎక్కువ?
బాధ అనిపిస్తాం.
అంటే ఊరిని వదిలి వచ్చామా, హైదరాబాద్ బతుకున్నాం కదా, నీకేం బాధ అనిపించదా?
మరి బాధ అనిపిస్తామంటే కష్టపడాలి కదా, కొన్ని అప్పులు ఉన్నాయి కదా.
అవును.
హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడు, అంత హ్యాపీగానే ఉన్నాడు. నేను తప్ప.
నేనేమన్నా కోల్డ్ హార్టెడ్ పర్సనా? నాకేమైనా ఎమోషన్స్ లేవా?
నా వంతు నేను సాయం చేస్తా.
సరే సార్.
ఓకే, ఇక్కడ చూడు అప్ప, ఇక్కడ చూడు. నా వంతుగా నేను డబ్బులు సాయం చేస్తున్నా.
సరే.
ఓకే?
సరే సార్.
చేరుకో. ఎంత ఉన్నాయి అనుకున్నావు దాంట్లో? ఎంత ఉన్నాయి అనుకున్నావు?
ఎంత?
ఎలా రూమ్ రెంట్ అయిపోతుంది, కొద్దిగా ఖర్చులు తగ్గుతాయి, ఓకేనా?
ఏదో ఆదుకున్నారు సార్ మీరు.
పర్లేదు, ఎందుకంటే మనం కొద్దిగా పర్లేదు. ఏ ఊరు అబ్బా నీది?
మాది శ్రీకాకుళం.
గట్టి చెప్పు, గట్టి చెప్పు. ఏ ఊరు నీది?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం దండలు ఇరవన్నం గుర్తులు నాయమ్మ నా తల్లి నా
ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ హైదరాబాద్ రాబట్టి?
హైదరాబాద్.
హైదరాబాద్ ఎన్ని సంవత్సరాలు అయింది?
15.
ఎన్ని సంవత్సరాలు?
15 సంవత్సరాలు.
గట్టి చెప్పు, మా సబ్స్క్రైబర్ చూస్తాను నిన్ను. ఎన్ని సంవత్సరాలు అయింది?
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు అయిందా? ఇక్కడ 15 సంవత్సరాలు ఇక్కడ అంటే 15 సంవత్సరాలు ఇక్కడ ఉన్నావా?
ఇక్కడ.
సొంతూరు ఎక్కడ? శ్రీకాకుళం పక్కన ఏ ఊరు సొంతూరు?
సొంతూరు పార్వతీపురం.
గట్టి చెప్పు.
పార్వతీపురం.
శ్రీకాకుళం నుంచి ఇక్కడ 15 సంవత్సరాలు వచ్చిందంట హైదరాబాద్కి, పార్వతీపురం అట. అక్కడ ఊర్లో ఏం పని ఉండదా మీకు?
ఊర్లో పని ఆ సైడ్ ఉండదు.
కొంచెం గట్టి చెప్పు, సబ్స్క్రైబర్ ఇవ్వట్లేదు.
పని అయితే ఉండదు.
పని అయితే ఉండదా? అవునా? ఎంతమంది నీకు పిల్లలు?
పిల్ల, పాప, బాబు.
పాప, బాబు. అవునా? డైలీ ఎంత సంపాదిస్తావు?
డైలీ అంటే 2000 వస్తుంది.
డైలీ?
2000.
2000 వస్తుందా? సరిపోతుందా నీకు?
సరిపోతుంది.
అంటే నీకు ఎంత రూమ్ రెంట్ ఎంత నడుస్తుంది?
రూమ్ రెంట్ 8000.
8000. అచ్చా, ఓకే. మీ భార్య హౌస్ వైఫా, ఏమైనా డ్యూటీ చేస్తుందా?
డ్యూటీ చేస్తుంది.
డ్యూటీ చేస్తుందా? అచ్చా, ఓకే. పర్లేదా? హైదరాబాద్ బాగా మంచిగా ఉందా నీకు?
బాబు వచ్చిన తర్వాత కొంచెం కష్టాలు ఉన్నాయి.
అచ్చా, ఓకే, ఓకే. సొంత ఇల్లు ఉందా నీకు ఊర్లో?
సొంత ఇల్లు ఉంది కానీ అది ఇరగదీసాము. మట్టి ఇల్లు అది.
అవునా? కానీ బాగా కష్టపడుతున్నావు ఇక్కడ హైదరాబాద్.
కష్టపడతాం.
అచ్చా.
కష్టపడినా రెంట్లు ఎక్కువ.
మన టైం ఏ రోజైతే బ్యాడ్ వచ్చిందో అక్కడి నుంచి లేనిపోయిని సృష్టించి మన మీద బురద జల్ల.
నువ్వు ఏ పని చేస్తావు ఇంతకీ హైదరాబాద్లో?
గ్యాసులు గ్యాసులు మోస్తాం.
అయితే గ్లాసులు మోస్తావు. అచ్చా, ఫుల్ అంటే స్టెప్స్ మెట్లకు మోస్తారా?
మెట్లకి మోస్తాము. పెద్దవైతే మెట్లు మోస్తాము, చిన్నవైతే లిఫ్ట్కి వేస్తాం.
ఓకే, ఫుల్ అంటే బాగా నొప్పి ఉంటుందా? హార్డ్ వర్కా?
కష్టమే.
కష్టమా? ఫుల్ కష్టమా?
Nothing is permanent. ఏది శాశ్వతము కాదు. శాశ్వతము కాని వాటి కోసం తాపత్రయపడకు. ఇంకొకడిని చూసి నాకు లేదేంటి అని ఏడవకు. ఇంకొకడికి వాడుకున్నది వాడుకుంటుంది, నీకున్నది నీకుంటుంది. 5 వేళ్ళు ఒక సైజులో ఉంటే మనం వాడటానికి పనికిరావు. పాపులారిటీ ఎంత ఉంటే, డబ్బులు ఎంత ఇస్తే, జీవితం ఎంత ఇస్తే, ఫ్యామిలీ లైఫ్ ఇంతే ఇచ్చే లైఫ్.
పర్లేదు, మరి అంత కష్టం మరి ఏమో వేరే పని చూసుకోవచ్చు కదా సొంతంగా.
మన వేరే పని అంటే మొదటి నుంచి అక్కడి నుంచి గట్టిగా పని చేస్తాను కాబట్టి మరి ఎటు బుద్ధి వేయట్లేదు.
అవునా? కానీ మీ మేస్త్రి మంచోడా?
మంచోడే రాజు.
మంచోడా? ఏ పేరు మీ మేస్త్రి పేరు? ఎంత సంపాదిస్తావు మొత్తం?
నెలకంటే పని పెట్టి రావచ్చు.
రావచ్చు ఎంత జాబర్ల కన్నా, సగం జాబర్ కన్నా?
కష్టము, పని కష్టము.
అవునా? పని కష్టమా? ఓకే, కష్టపడితే కాబట్టి అంత డబ్బు సంపాదిస్తావు అనమాట.
అదే
ఓకే, మంచిది. కానీ ఊరికి ఎప్పుడు వెళ్తావు నువ్వు? ఎందుకు
ఊరికి సంవత్సరానికి ఒకసారి వెళ్తాం
సంవత్సరం ఒకసారి అంటే ఎక్కడ ఎప్పుడు?
సంక్రాంతికి.
సంక్రాంతికి. మీ సైడ్ బాగా చేస్తుంది సంక్రాంతి?
సార్ బాగా జరుగుతుంది.
బాగా చేస్తుందా? పోతావు నువ్వు హైదరాబాద్ ఇన్ని సంవత్సరాల పరంగా ఉంటావు కదా, సంవత్సరానికి ఒకసారి ఊరు పోతావు కదా, నీకేం బాధ అనిపించదా ఎక్కువ?
పోతాం. బాధ అనిపిస్తామంటే
అంటే ఊరిని వదిలేసి వచ్చాము హైదరాబాద్ బతుకున్నాం కదా, నీకేం బాధ అనిపించదా?
మరి బాధ అనిపిస్తామంటే కష్టపడాలి కదా, కొన్ని అప్పులు ఉన్నా కదా,
అవును.
హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడు, అంత హ్యాపీగానే ఉన్నాడు. నేను తప్ప.
నేనేమన్నా కోల్డ్ హార్టెడ్ పర్సనా? నాకేమైనా ఎమోషన్స్ లేవా?
ఓకే ఓకే ఓకే, అప్పులున్నాయి తీరుద్దామని కష్టపడుతున్నావు.
ఆ అప్పులు తీసుకోవాలంటే కష్టపడతాం.
ఓ మంచిది, ఓకే. కానీ మీ పని చాలా కష్టం అబ్బా. నువ్వు ఇలా చెప్తుంటే నాకే బాధ అనిపిస్తుంది.
కష్టము. ఒకసారి గ్యాసులు కలిపి పేలిపోతాయి,
పెరిగిపోతాయి పగిలిపోతాయి.
పగిలిపోతాయి, దెబ్బలు కలిపి తగులుతుంది.
అవునా? కానీ
దెబ్బలు కలిపి తగులుతుంది.
అవునా? చాలా కష్టం మీ జాబ్ కదా.
జాబ్ కష్టం.
ఓకే ఓకే, ఎంతమంది ఉన్నారు మొత్తం? ఎంతమంది పనిచేస్తారు మీరు? మొత్తం ఎంతమంది ఉన్నారు మీ జాబ్ పనిచేసే వాళ్ళు?
పని చేసిన ఉన్నా మాకు 100 దాకా ఉండాలి. ఇప్పుడు కొంతమంది ఊరు వెళ్ళిపోయినారు, ఒక 50 మంది ఉన్నారు.
ఊరు వెళ్ళిపోయారా? 50 మంది ఉన్నారా? అవునా? ఓకే ఓకే, కానీ చాలా కష్టం మీ జాబ్ అబ్బా.
కష్టమే.
మీరు ఉండేది ఎక్కడ ప్రజెంట్?
మేము సిద్ధినగర్, ఇదే మన మసీదు
సిద్ధరావు ఎక్కడ అది? అలా అట్లేదు అంటే మసీదే కానీ మెయిన్ ఏరియా పక్కన ఏది?
వేరే ఐడెక్కమ్మ.
హైటెక్ కాబట్టి hitech city.
Hitech
Hitech city, okay okay. Hitech city మొత్తం సర్వీస్ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి కదా?
ఉన్నాయి.
పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయా?
పెద్ద పెద్ద.
నైట్.
హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే,
హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాము.
బాబా
అని నీకు ఊరు గుర్తురాదు ఎక్కువ.
గుర్తురాదు. సంవత్సరానికి వెళ్తాము, వస్తాం, చూద్దాం. మన సంవత్సరానికే వెళ్తాం.
అదే సమస్యకి వెళ్తారు. కానీ ఎంతైనా ఊరిని వదిలేసి వచ్చి బతున్నావు కదా, కానీ ఎంతైనా కష్టం కదా.
బతుకుతాను. మరి కష్టమైతే మరి అప్పులు ఉన్నా కొన్ని, మరి అప్పులు 5 రకాలు నా ద్వారా 5 రకాలు భూమి అంటే అమ్మాము.
ఎంతమంది అక్కలు? 5 అక్కలు. ఓకే.
మరి
భూమి 5 మంది అక్కలు అంటే మొత్తం భూమి అమ్మారు.
అమ్మేమో పెళ్ళిళ్ళు అంటే మా సైడు 10 లక్షలు అవుతుంది.
అంటే 5 మంది కలిసి 10 లక్షలు అవుతుందా?
అవుతుంది.
5 మందికి 10 లక్షలా? ఒక్కరు
ఒకరికి 10 లక్షలు అవుతుంది మా సైడు.
ఇళ్ళకి 5 మంది అక్కలు ఉంటా. ఈ పర్సన్కి 5 మంది అక్కలు అంట. ఒక్క అక్కకు వచ్చేసి 10 లక్షలు 10 కట్టమాట. అంటే 5 మంది అక్కలు పెళ్లి చేసినావు.
చేసాం.
మరి నువ్వు 50 లక్షలు అయిందా పెళ్లి మొత్తం?
50 లక్షలు అయింది. మరి వాళ్ళు గుడుళ్ళు అవన్నీ మాకే పెళ్ళి అయిపోయినా కూడా పిల్లలు కాసినా మాకే మళ్ళీ ఖర్చు అవుద్ది.
ఖర్చు ఓకే.
అలాగనే కొంచెము అప్పులు అయిపోయి హైదరాబాద్ వచ్చాము.
అవునా?
అదే డబ్బులు సంపాదించడానికి వచ్చాము.
ఓకే సరే. కానీ మీరు మీ పని చూసుకుంటే చేయాలి కదా. కానీ మీ కొంచెం చూసుకొని జాగ్రత్త చేయండి, ఎందుకంటే మీకు పెద్ద పెద్ద గ్లాసులు వస్తుంది పగిలిపోతున్నాయి. ఇంతకుముందు ఒక వీడియో చూసినా చాలా మంది దెబ్బ తగిలినాయి. నిజమా అది?
నిజమే.
దెబ్బ తగిలినాయా?
తగిలే.
అప్పుడు మీరే చూసుకుంటారా, మీ సార్ వాళ్ళు డబ్బులు ఇస్తారా ఏమన్నా?
మా దెబ్బలు తగిలితే మా మేస్త్రి పెట్టుకుంటాం.
మీ మేస్త్రి పెట్టాడా? మీ మేస్త్రి మంచిగా అడిగితే భూమి రెంట్లకే ఎక్కువ పోతుంది కదా.
రూమ్ రెంట్లకి ఎక్కువ.
నువ్వు నెలకి అది మొత్తం కలిపి ఖర్చు పోయి ఎంత మిగులుతుంది నీకు?
ఎంత మిగులుతుందంటే రూమ్ రెంట్గా ఒక కరెంట్ బిల్లుకి అన్నిటికి నల్ల బిల్లుకి 10,000 అయిపోద్ది.
నల్ల బిల్లుకి మొత్తం
అన్నింటికి 10,000 అయిపోయి తగ్గింది ఒక 20,000 అంత మిగులుతుంది.
అవునా?
మరి 20,000 మిగులుతుందంటే మా మిస్సెస్కి అన్నంకి భోజనాలకి మరి మార్కెట్లు ఇవన్నీ వస్తాయి కదా,
మరి నీకు నెలకి ఎంత మిగులుతుంది? ఒక 10,000 మిగలదా?
మిగలదు.
మరి 10,000 మిగలకపోతే ఎట్లా ఇప్పుడు? మరి ఎట్లా ఇప్పుడు ఇంట్లో నీకు ఏమన్నా జ్వరం వచ్చింది అప్పుడు ఎలా మరి? అప్పుడు పిల్లలకు వచ్చింది అప్పుడు
మరి అప్పుడంతా మన మేత కూడా చేస్తాము, వాడుతుంటాము.
అవునా? కానీ నీకు కష్టపడితేనే డబ్బులు, కష్టపడకపోతే డబ్బులు లేవు.
కష్టపడుతుంది, డబ్బులు లేదు, ఇల్లు అడదు
అవునా? కష్టపడితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే నీకు ఇల్లు నడవదు.
అడదు.
మీకు డైలీ ఉంటుందా ఈ పని?
డైలీ పని ఉంటుంది.
డైలీ పని ఉంటుంది.
ఉంటుంది.
డైలీ ఎన్ని అంటే పొద్దున ఎన్ని నుంచి ఎన్ని గంటల దాకా చేస్తారు?
తొమ్మిది నుంచి పని బట్టి అక్కడ ఫోన్ వస్తారు. మరి
మీరు ఎన్ని గంటల పని చేస్తారు పొద్దున్న నుంచి నైట్ దాకా?
ఉదయం ఎప్పుడు వెళ్తాం తెలీదు, నైట్కి ఎంత టైంకి వస్తాం తెలీదు.
కుర్చీలు, సోఫాలు, మనకున్న డబ్బును బట్టి హోదాని బట్టి ఇచ్చే గౌరవాలు, ఇవేవీ శాశ్వతం కాదు. కానీ ఈ భూదేవి మాత్రం.
పొద్దున ఎన్ని గంటలకు పోతారో తెలియదట, నైట్ ఎప్పుడు వస్తారో తెలియదట. మరి అలా అలా అంటే మరి డైలీ ఒక 3,000 సంపాదించవచ్చా?
సంపాదిస్తాం కానీ మరి మిగలవు.
మరి ఏం మిగలవా? ఈ పనే బాగుంది అయితే, ఇదే బాగుంది.
ఇదే బాగుంది.
మీరు మరి మధ్యాహ్నం భోజనం మీరు మీరే తింటారా, మీరు ఇస్తారా డబ్బులు మీకు డైలీ?
మేస్త్రి ఇస్తాడు భోజనం డైలీ ఇస్తాడు. ఛార్జీలు కలిపి బళ్ళు ఉన్న మేస్త్రి కూడా ఆ మేస్త్రివే.
మేసి బండిలో పోతారు.
మాది రూపాయి ఏటి ఉండదు, అంత మేస్త్రివే.
ఓకే, మొత్తం ఖర్చు మొత్తం ఫ్రీ, మొత్తం మొత్తం ఆయనదే.
మేస్త్రిదే.
ఓకే ఓకే. సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కువ పని చేస్తారా? మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలో, ఓన్లీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కువ పని చేస్తారు.
సాఫ్ట్వేర్ ఎక్కువ.
మనం ఎక్కువ గ్యాస్ వర్క్.
అవునా? Okay okay okay.
ఎక్కువ పని అదే మాకు.
అచ్చా అచ్చా. కానీ కొంచెం జాగ్రత్త చేయండి మరి.
ఆ,
కానీ నీ కష్టం చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. నీకు ఎంతో డబ్బులు ఇవ్వాలనిపిస్తుంది. డబ్బులు ఇస్తాను సరేనా?
ఆ.
మీ పని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నీకు ఎంత ఇవ్వమంటే ఏమన్నా ఇవ్వమంటావా డబ్బులు?
మీ ఇష్టమే సార్.
అంటే మీ ఇష్టం అంటే.
మీకు ఎంత అయితే అంత ఇవ్వండి సార్.
అవునా?
ఆ.
నీకు డైలీ 2000 అంటే కొద్దిగా 2000 ఇస్తే సరిపోతుందా?
ఎంత సార్ మీకు కలిగినంత ఎంత అని మనం ఎలాగంతము.
అవునా?
ఆ.
కానీ ఈ పర్సన్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఈయన పని చాలా కష్టం అంట. నాకే ఎలాగో అనిపిస్తుంది. అందుకోసం ఈ డబ్బులు సాయం చేస్తున్నా, పట్టుకో మంచిగా. కానీ నువ్వు మన ఇంట్లో సంసారం చూసుకో, ఓకేనా?
ఆ, ఓకే.
నా వంతు నేను సాయం చేస్తా.
సరే సార్.
ఓకే, ఇక్కడ చూడు అప్ప, ఇక్కడ చూడు. నా వంతుగా నేను డబ్బులు సాయం చేస్తున్నా, ఓకే?
ఆ, సరే. ఆ, సరే సార్.
చేరుకో.
ఇవ్వండి సార్.
ఎంత ఉన్నాయనుకున్నావు దాంట్లో? ఎంత ఉన్నాయనుకున్నావు?
ఎంత?
దండాలయ్యా దండాలయ్యా మహారాజై నువ్వుండాలయ్యా.
5,000 సార్.
5,000 చెక్ ఎంతో అవుతాయి ఎంచుకో. 25,000 ఉన్నాయి, ఓకేనా?
25. ఆ.
నీకు ఈ నెల రూమ్ రెంట్ అయిపోతుంది, కొద్దిగా నీకు ఖర్చులు తగ్గుతాయి, ఓకేనా?
ఏదో ఆదుకున్నారు సార్ మీరు.
పర్లేవు, ఎందుకంటే మనం కొద్దిగా పర్లేవు, ఎందుకంటే మనం కొద్దిగా మన వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టాలని పెడుతున్నామట. ఇలాంటి వాళ్ళకి సాయం చేయాలి, ఎందుకంటే కష్టపడతారు కాబట్టి ఇలాంటి వాళ్ళకి సాయం చేద్దాం, ఓకేనా?
అవును సార్.
ఉపయోగపడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వాడుకో, సరేనా?
సరే సార్. ఆ, సరే.
ఓకే మరి జాగ్రత్త మరి.
ఆ, జాగ్రత్త.
ఓకే, వర్క్ మాత్రం జాగ్రత్త చూసుకోండి.
Okay sir.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా మీకు మనము పర్సన్ సాయం చేసినామన్నమాట. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాం. కొద్దిగా మీ సపోర్ట్ కావాలన్నమాట, ఓకేనా? Thank you for watching ఈ వీడియో.